తెలియజేస్తూ, మంచి రోజులు వచ్చేస్తున్నాయి. ఇన్నాళ్ళు 1456 రోజులు మీరు ఓపిక పట్టారు. నా అంచనా ప్రకారం మే 15వ తారీఖుకి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అంటే ఇంకొక 64 రోజులు. సో ఇంకొక 64 రోజులు మీకు ఈ కష్టాన్ని పట్టి బిగువన భరించగలిగితే తప్పకుండా స్వాతంత్రం చేకూరుతుంది. ఇందాక మీరు నినాదం ఇచ్చినట్టు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుంది రాష్ట్రానికి, ఎటువంటి సందేహం లేదు. కళ్ళుండే చూడలేని గుడ్డి వాళ్ళంటే నేను 4 సంవత్సరాలుగా నన్ను ఈ రాష్ట్రానికి రాని వల్ల 2 ఏళ్ల క్రితం మళ్ళీ కోర్టు అనుమతులు అన్ని తీసుకుని నేను రావడం జరిగింది. అద్భుతమైన ప్రగతి. ఈ కోర్టు బయట మొత్తం జడ్జిలు కానీ మొత్తం బిల్డింగ్స్ అన్ని అయిపోయినాయి. వీటినేమో గ్రాఫిక్స్ అంటున్నారు. అద్భుతమైన రోడ్డు ఫామ్ చేశారు. అయినా ఆ బిగినింగ్ లో ఆ రోడ్డు అంతా తవ్వేసి పక్కన ఉన్న ఎక్కడో ఉన్న ఇక్కడ స్థానిక ప్రతినిధులు కంకరాయి కంకరాయి మట్టికి మట్టి దేనిగా తీసుకెళ్ళిపోయి అమ్ముకున్నట్టుగా మరి పేపర్లో చదివాం. అది ప్రాక్టికల్ గా ఒక దూరం నుంచి క్లియర్ గా రోడ్డు ఉంది, కానీ దానికి ఎంట్రన్స్ లెవెల్లో మరి ఆ రోడ్డు లేదు. ఏ రకంగా అభివృద్ధిని ఆపాలో అన్ని రకాలుగా కూడా ఒక అమరావతి అభివృద్ధినే కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధినే మొత్తం ఆపి కబుర్లు చూస్తే మటుకు కోటలు దాటిపోతున్నాయి. ఏదైనా ఇన్నాళ్ళు మీరు భరించడమే చాలా అతి గొప్ప విషయం. 100కి 100% ఈ ప్రభుత్వం కుప్పకూలిపోవటం ఖాయం. డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమిలో ఉన్న జనసేన, భారతీయ జనతా పార్టీ సహకారంతో ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఆయన తెలిసినంతగా మన కష్టాలు, ఈ ప్రాంత కష్టాలు, అమరావతిని ప్రపంచ పటంలో నిలపాలి అన్న ఆయన ఆశయం డెఫినెట్ గా ఒక 20 సంవత్సరాల్లో బెస్ట్ సిటీగా చేయాలనుకున్నారు. 5 సంవత్సరాలు ఆలస్యమైంది, బట్ దాన్ని కవర్ చేయగల శక్తి సామర్థ్యాలు కూడా ఆయనకి ఉన్నాయి. అలాగే మన మహిళలు ముఖ్యంగా మీరు చేస్తున్న ఈ పోరాటం చరిత్రలో నిలబడిపోతుంది. సాధారణ విషయం కాదు. ప్రపంచ చరిత్రలోనే ఇన్ని సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమం మరి వేరే దేశాల్లో కొన్ని జరిగినాయి, కానీ బర్మాలో, ఇంకా సౌత్ ఆఫ్రికాలో, మన భారతదేశంలో ఇన్ని సంవత్సరాల పాటు నిరాఘాటంగా జరిగిన ఉద్యమం ఇంకోటి లేదని చెప్పుకోవచ్చు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కుటిల యుక్తులు, విశాఖపట్నం వెళ్ళిపోవాలని, ఇదిగో ఈ నెల వెళ్తున్నా, వచ్చే నెల వెళ్తున్నా అని రకరకాలు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి మీరందరూ ఆర్థికంగా చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా మీ శ్రమతో పైసా పైసా కూడబెట్టి అమరావతిని మీ మహిళలు ముఖ్యంగా కాపాడుకున్న తీరు చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎన్నోసార్లు సుప్రీంకోర్టుకి అతని ప్రభుత్వ ఖర్చులతో వెళ్ళటం, అతని ఖర్చులు కూడా ఆ లాయర్లకి వేరే కేసుల్లో అతని కేసులు చూసి లాయర్లను పెట్టి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి మన అమరావతి పేరు మీద వాళ్ళకి డబ్బులు ఇచ్చి తన సొంత కేసులు కూడా అందులో భాగంగా క్లియర్ చేసుకున్నప్పటికీ ఎక్కడా కూడా ధైర్యంతో ఎంతో మంది అండగా ఉన్నారు.